టీడీపీ వాళ్ళు ఎలా తయారైందంటే గిన ప్రశ్నిస్తే చంపేస్తామంటున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా కానీ, ఒక యూట్యూబ్లో కానీ, ఒక ఫేస్బుక్లో కానీ, ఒక ఇన్స్టాగ్రామ్లో కానీ ఏం చేస్తున్నారంటే బెదిరిస్తున్నారు, చంపుతాము పొడుతాము అంటున్నారు. అంటే ఏదో వీళ్ళు అడ్డా అనుకున్నారేమో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చినది 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల తర్వాత మాకు ఇస్తారు గవర్నమెంట్. అప్పుడు చర్య ఎట్లుంటుంది తెలుసా? చర్యకు ప్రతిచర్య ఉంటుంది, కాలు కాలు ఉంటుంది, చెయ్యికి చెయ్యి, కన్ను కన్ను, బాగా గుర్తుపెట్టుకోండి. జగన్ ఎవరిని వదిలిపెట్టడు. జగన్ వదిలిపెట్టకపోయినా వాళ్ళ ఫ్యామిలీ అనేది ఉంటుంది. ఇప్పుడు నన్ను ఏమైనా చేస్తే మా ఫ్యామిలీ ఊరినే ఉంటుందా? విడిచిపెడతారా? ఏదో ఇప్పుడు ఏదో అవకాశం వచ్చింది కానీ వాని మాటలు ఇన్ని మాటలు వింటున్నారు. కానీ రేపు అనంతపూర్ డిస్టిక్ వస్తున్నాడు జగన్. ఈ తోపుదొరతల్ని వీళ్ళని వాళ్ళని అడ్డుకున్నారు కదా, రేపు జగన్ అడ్డుకోరు తెలుస్తుంది ఎట్లుంటుంది. పోలీసు వాళ్ళు కానీ ఎవరన్నా కానీ టచ్ చేయమని తెలుస్తుంది ఆ జనాన్ని, ఆ జగన్ని. నేనేం చెప్తున్నానంటే గవర్నమెంట్ ఉండేది కొన్ని రోజులు, కొన్ని రోజులు ఏం చేయాలి, అభివృద్ధి చేయాల. మీరు చెప్పిన సూపర్ 6 చెప్పారు కదా, ఏం చెప్పారు? పిల్లలకు 15,000 ఇస్తామన్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. ఆ పథకం అనేది ఒకటి చేయండి, అంతేగాని ఈ పథకాలన్నీ ప్రజలకు అందేటట్లుగా చేయాలి. కానీ బస్సు ఫ్రీ చెప్పారు, అది బాయా. నిరుద్యోగులకు 3,000 అన్నారు, అది బాయా. రైతులకు 20,000 చెప్పారు, అది కూడా వెళ్ళిపోయా. మహిళలకు 1,500 అన్నారు, అదే వెళ్ళిపోయా. గ్యాస్ ఒకటి ఇచ్చారు సంవత్సరానికి కలిసి ఒక సిలిండర్, ఇంకా 2 సిలిండర్లు ఉన్నాయి, అది వెళ్ళిపోయా. వాలంటీర్లకు 10,000 చెప్పారు, అది వెళ్ళిపోయా. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చెప్పిన పథకాలు ఇంకా ఒక గంట పడుతుంది. మొన్న ఏదో బోర్డు వేశాడు, 100 చిల్లర పథకాలు ఇచ్చాము అని ఫ్లెక్సీలు వేసుకున్నారు. సిగ్గు అనిపించదు, నాకు అర్థం కాదు. వాలంటీర్లకు 10,000, మళ్ళా డిఎస్సి ఇడతామన్నాడు, సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు, 20 లక్షలు, 20,000 కూడా కాదు. వీళ్ళు చెప్పిన పథకాలు ఎట్లున్నాయంటే చంద్రబాబు నాయుడు అతికి మించి చెప్పాడు, కానీ ప్రజలు కూడా కొంచెం ఆలోచించలేకపోయారు. అంటే ఇప్పుడు నేను ఉండాను, ఏదైనా చేస్తాను, నాకు 100 రూపాయలు వచ్చే దాంట్లో నేను 200 ఇస్తానంటే ప్రతి ఒక్కరు ఆలోచించాలి కదా. జగన్ ఆతుర్లో లెక్కలేదు చెప్తున్నాడు, బడ్జెట్ 75 కోట్లు అవుతుంది సంవత్సరానికి, అని చెప్పేది 1,50,000 కోట్లు యాటింటి తెస్తాడన్నాడు. కానీ ప్రజలు అతి ఆవేశము, ఆలోచించాల మనం కూడా ప్రజలు. ఎందుకంటే కనుక ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది, ఎట్లా ఏమి, ఏ నాయకుడిని ఎన్నుకోవాలని మనం ఆలోచించాలా. ఎవరు చెప్తే వాళ్ళకి అడ్డగోలుగా అయితే ఏమవుతుంది, రాష్ట్రం అప్పుల పాలవుతుంది. చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరం కూడా కాలే ఇంకాను 1,05,000 కోట్లు చేసినాడు, 1,50,000 5,000 కోట్లు చేసినాడు బాకీ. జగన్ 5 సంవత్సరాలు చేసినదంతా ఒక సంవత్సరం చేసినాడు. ప్రతి ఒక్కరు ఆలోచించారు. ఎందుకంటే గిన చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోసుకుంటున్నాడు. కానీ ప్రజలకు ఇప్పుడు ఈ బాకీ అంతా ఎవరి మీద పడుతుంది? మన మీదే పడుతుంది కదా. మనకు ఒక 5 రూపాయలు ఇవ్వచ్చు కదా జగన్. చంద్రబాబు నాయుడు ఒక 5 రూపాయలు తిని, జగన్ ఇచ్చాడు కదా, ఓ 2 రూపాయలు తిని మనకు 2 రూపాయలు ఖర్చు పెట్టినాడు కదా. చంద్రబాబు నాయుడు అదే పని చేయొచ్చు కదా, 10 రూపాయలు 5 రూపాయలు ఆయన తిని మనకు 5 రూపాయలు ఇవ్వచ్చు కదా. ఏం చేస్తానంటే చంద్రబాబు నాయుడు ఒకటే ఆలోచన, 2029లో 100% వేయరు ప్రజలు. ఎందుకంటే జగన్ అన్ని మంచి పనులు చేసినా జగన్కే ఎన్ను పోటు పొడిచిన వాళ్ళు నాకు ఎన్ను పోటు పొడతారేమని చంద్రబాబు నాయుడు అంత తెలివి ఎవరికున్నది తెలుసా? ప్రజలు అతి తెలివి నా కొడుకులు ఓటేయరు. మనం వీళ్ళు వాడుకోవాలా, ఇడిచిపెట్టాలా, ఆ రోజు ఆ రోజు గేమ్ చేసుకోవాలా. 2029లో ఏదో ఒకటి చేద్దాము, జగన్ భూతద్దం పెట్టి చూపిద్దాము, ఇంకా నేను వస్తేనే రాష్ట్రం, లేకుంటే నాశనం అయిపోతుంది, లేకుంటే ఓ మోడీనో ఓ రాహుల్ గాంధీనో ఎవరినో దగ్గర తెచ్చుకోవడము, ఎలక్షన్ మూమెంట్లో గెలుచుకోవడము, ఏదో ఒకటి చేయొచ్చు. ఎలక్షన్ మ్యానుఫ్యాక్చర్ చేయడం చంద్రబాబు నాయుడుకి బాగా దిట్ట. ఎందుకంటే ఆ రోజు అబద్ధం చెప్పడం మంచి దిట్ట. చంద్రబాబు నాయుడు అబద్ధం చెప్పగల కెపాసిటీ మన ఇండియాలోనే ఎవరు లేరు. పక్కన రాష్ట్రం కేసీఆర్ చెప్తాడు, జస్ట్ ఎంత బెస్ట్ వేలో ఎవరున్నారంటే మన చంద్రబాబు నాయుడు అని చెప్తారు. కానీ ప్రజలు ఆలోచించారు, 2029లో ఇలాగే కొనసాగితే కన్నా రాష్ట్రము అడుక్కు తినబడుతుంది. చంద్రబాబు నాయుడు బాకీలు చేసిపోతాడు, దిగిపోతాడు. ఆ బాకీలు ఎవరు? ప్రజలు మనమే కట్టుకోవాలి ఎప్పటికైనా. కానీ ఏం చేస్తానంటే టీడీపీ వాళ్ళు హత్య రాజకీయాలు బాగా చేస్తున్నారు అన్ని చోట్ల, ప్రతి ఒక్కసాట. రేపు జగన్ వస్తాడు, చేతనైన వాళ్ళు ఎవరన్నా ఉంటే అడ్డుకోరు. సత్యసాయిబాబా జిల్లాలో ఈ పరిటాల శ్రీరాములు కానీ సునీతమ్మ కానీ వీళ్ళ ఫ్యామిలీ హత్య రాజకీయాలు బాగా చేస్తుంది, అది అందరికీ తెలుసు. జిల్లాలో అనంతపూర్ జిల్లాలో పేర్లు ఎవరి పేర్లు చెప్తారంటే హత్య రాజకీయం అంటే పరిటాల శ్రీరాములు, సునీతమ్మ పేరే చెప్తారు. కానీ మనం బాగుండి కరెక్ట్ ఎదుటోళ్ళని ఏలెత్తి చూపించాలి, కానీ మనం కరెక్ట్ లేకుండా ఎదుటోళ్ళని అందరినీ ఏలెత్తి చూపితే ఎట్లా? లింగమయ్య అనే వ్యక్తిని బీసీ సామాజిక వర్గాన్ని, కురవ సామాజిక వర్గ వ్యక్తిని వైఎస్ఆర్ కార్యకర్తని చంపేశారు, లీడర్ అని ఆలోచించారు. ఎందుకంటే ప్రతి ఒక్కసాట వీళ్ళు ఏం చేస్తున్నారంటే టీడీపీ వాళ్ళు కొంచెం లీడరు మంచితనం ఉన్న వాళ్ళని పరిటాల శ్రీరాములు ఒకటే చెప్పాడంట, మండలానికి ఒకరిని చంపేద్దాం, భయం అనేది వస్తుంది అని. కానీ రేపొద్దున జగన్ వచ్చి గవర్నమెంట్ సీఎంలో కూర్చుంటే వీళ్ళ పరిస్థితి ఎంత ఘోరం అవుతుందంటే నాకే బాధాకరం అవుతుంది. వీళ్ళు ఊర్లు ఇడిచిపెట్టిపోతారు. ఫస్ట్ ఏమి పవన్ కళ్యాణ్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోతాడు, మళ్ళీ లోకేష్ వెళ్ళిపోతాడు, చంద్రబాబు వెళ్ళిపోతాడు, ముగ్గురు మూడు ఫ్లైట్లు వేసుకుని పోతారు. లోకల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే నా ఘోరాది ఘోరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆలోచించండి టీడీపీ వాళ్ళు, ఎందుకంటే రేపొద్దున బాధపడతారు.